నేను అడిగేది ఏం లేదు చల్లి, నువ్వు చెప్పదలుచుకుంది చెప్పు. నేను చెప్పింది నువ్వు వినలేదు అనుకుంటాను. వింటే వినపోతే లేము కానీ చెప్తున్నా నేను.
అవును, వినలేదు. అదే మా చెప్పాను కదా, గౌతమ్ నాకు ఇప్పుడు తెలిసి ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అయింది. మా పెళ్ళై 3 ఇయర్స్ అయింది. అప్పటికి ఇప్పటికి కొన్ని బెస్ట్ క్వాలిటీస్ మీరు ఇందాక అడిగారు కదా ఏంటి డిఫరెన్స్ అని, ఏమీ లేదు, క్వాలిటీస్ అలాగే ఉన్నాయి. ఇంకొక యాడెడ్ థింగ్ ఏంటంటే, నాకు ఎప్పటి నుంచో నేను అనుకున్నది, అంటే నేను చేసుకునే అబ్బాయిలో ఉండాల్సిన క్వాలిటీ ఏంటంటే, బెస్ట్ హస్బెండ్ రోల్ పోషించడం easy, to be a dad is difficult అని నా ఉద్దేశం. సో అదేంటి ఆ బెస్ట్ డాడ్ని నేను గౌతమ్లో చూడగలిగాను. నాన్న అంటే ఇలా ఉండాలి అని నేను ఏదైతే అనుకున్నానో దానికి 200% గౌతమ్ ఆ విషయంలో మాత్రం జస్టిస్ చేస్తాడు. సో ఆ విషయంలో మాత్రం అన్నిటికంటే మీరు ఇందాక అడిగారు కదా ఏది బెస్ట్ ఏది ఇష్టమైంది అని, సో ఫస్ట్ దానికి ఇవ్వాలనుకుంటున్నాను నేను అది.
ఓకే.
ఇంకా చెప్పాలంటే అదే ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా ఏమున్నా ఏదైనా కూడా, అంటే కుటుంబంలో కానీ మనుషుల మధ్యలో కానీ ఆ బాండ్ స్ట్రాంగే అవుతుంది, అవ్వాలి, అవుతుందని కూడా ప్రాక్టికల్గా తెలిసింది. మాకు కూడా అలాగే అయింది అని నేను అనుకుంటున్నా. అది నా ఒపీనియన్ వైజ్. అండ్ ఇంకా యాజ్ సచ్ మనిషి విషయానికి వస్తే డాడ్ ఎట్లాగో డాక్టర్ కూడా అట్లాగే, ఆ రోల్కి కూడా అంతే జస్టిస్ చేస్తాడు. ఎందులోనూ ఒక్క సెకండ్ ఒక్క నిమిషం కూడా తన వృత్తికి కనీసమైన నెగ్లిజెన్స్ కూడా చేయడు. చేయాల్సిన దానికంటే ఎక్స్ట్రా ఎక్కువే చేస్తాడు. సో అది కూడా నాకు గౌతమ్ చాలా నచ్చిన విషయం. నేను కూడా అట్లాగే ఉండాలి అని అనుకుంటాను. ప్రొఫెషనల్గా మాత్రం is exceptional. Skill wise అయినా, కేర్ వైజ్ అయినా, పేషెంట్ కేర్ వైజ్ అయినా, స్కిల్ వైజ్ కూడా అంటే నేను నా సీనియర్ కాబట్టి నేను చూశాను కాబట్టి చెప్తున్నా, ఏదో పొగడాలి అని పొగడ్డం కాదు. కొంతమంది గిఫ్టెడ్గా ఉంటారు, అలాంటి వాళ్ళల్లో హీజ్ వన్ ఆఫ్ దెమ్ అని అనిపిస్తుంది. అది ఇది మా పేరెంట్ ఇన్స్టిట్యూట్లో కూడా చాలామంది చెప్తారు, ఇప్పటికీ అంటారు కూడా. సో అది.
ఓకే, ఏంటి మీ ఇద్దరిది ఎన్ని సంవత్సరాలు ఉన్నా? 7 సంవత్సరాలు ఉన్నావా?
2018లో పరిచయం అయ్యాడు గౌతమ్.
నేను మీ ఇద్దరిది లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
<laughs> ఏం చెప్పాలి?
ఏదైతే అది చెప్పాలి.
లవ్ మ్యారేజ్ అంటే లవ్ మ్యారేజ్ కాదు, అదొక స్టోరీ మ్యారేజ్. ఆల్రెడీ ఆ స్టోరీ చెప్పామనుకుంటా, మన వాళ్ళందరికీ తెలుసు.
చెప్పలేదు, ఏదో స్టార్ట్ చేసి వదిలేసాం కానీ.
చాలా పెద్ద స్టోరీ మామయ్య, ఇప్పుడు స్టార్ట్ చేస్తే అది అయ్యేది కాదు.
అసలు ఎట్లా నీకు అసలు తనతో మాట్లాడాలి అన్న పరిచయం ఎట్లా ఏర్పడింది, ఎందుకు కలిగింది? వాడైతే మాట్లాడు, నేను ఇది తెలవకుండా, ఇన్సిడెంట్ తెలవకుండా నేను చెప్తున్నా. వాడి తత్వం ప్రకారం వాడు వెళ్ళి మాట్లాడు. ఒకవేళ మాట్లాడితే నువ్వు చెప్పు నాకు. వాడిగా వాడు వచ్చి మాట్లాడు.
ఏది మాట్లాడతాడు?
ఆ?
మాట్లాడతాడు.
అయితే ఇది దొంగ పని అయితే.
అంటే నాతో అనే కాదు, అందరితో మాట్లాడతాడు.
అదేరా, ఎవరన్నా వాడితో వచ్చి మాట్లాడాల్సింది కానీ వాడు వెళ్ళి అట్లా ఉండదు. చనువు మాట్లాడిన తర్వాత ఆ చనువు అవన్నీ వేరే.
అంటే మామూలుగా మా ఆబ్వియస్లీ పరిచయం చేస్తారు కదా, వాళ్ళే మమ్మల్ని చూసుకోవాలి.
Initial గా వృత్తిపరంగా వాడు ఎన్నో చేస్తాడు.
అట్లాగే పర్సనల్
పర్సనల్ గా వెళ్ళి కెలకటం, మాట్లాడటం, పరిచయం చేసుకోవటం, టైం పాస్ చేయటం అవన్నీ.
పర్సనల్గా అలా అయితే నేను మాట్లాడను.
అదే అనేది ఎట్లా మరి మీకు ఎట్లా పరిచయం ఎట్లా
అయితే అంటే ఆబ్వియస్లీ సీనియర్స్ని మాకు వాళ్ళే నేర్పియాలి కదా. సో స్టాఫే మాకు ఒకరికొకరికి పరిచయం చేస్తారు. సో వీళ్ళు సో అండ్ సో, అట్లాగే మేము పరిచయం అయింది. అంతేగాని విడిగా పర్సనల్గా మాకు పరిచయం అవ్వలేదు ఫస్ట్. మామూలుగా ఎట్లా ఉంటుందంటే మొత్తం సీనియర్స్ అందరూ జూనియర్స్కి నేర్పిస్తారు ఏదైనా సరే. అట్లా మొత్తం బ్యాచ్ వైజ్ ఇప్పుడు గౌతమ్తో పాటు తన బ్యాచ్మేట్స్ మిగతా వాళ్ళు కూడా అట్లాగే మా బ్యాచ్మేట్స్ మా వాళ్ళకి అలా పరిచయం అయ్యారు. కాకపోతే తర్వాత ఒక్కొక్కటి టేస్ట్, అభిప్రాయాలు కలిసి అట్లా.
ఓకే.
అంటే మీరని పర్సనల్గా అయితే తనంతటికి తను వచ్చి మాట్లాడే రకము కాదు, అలా కాదు. త్రూ this పరిచయం అవ్వడం తప్ప.
వృత్తిపరమైనటువంటి పరిచయాల్లో భాగంగా ఒక అడుగు ముందుకెళ్ళి ఒకరినొకరిని అర్థం చేసుకుని అంత వచ్చిందా, లేకపోతే నువ్వు అర్థం చేసుకున్నావా?
ఒకళ్ళనొకళ్ళు అనే అనాలి. నేను ఒక్కదాన్నే అర్థం చేసుకొని తీసుకెళ్ళలేను కదా మామయ్య.
ఓకే.
ఒక రిలేషన్ నిలబడిందంటే క్రెడిట్ ఇద్దరికీ కదా. అది.
సరే, అయితే ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్తున్నావు గౌతమ్ గురించి? బ్రీఫ్ చేయమంటే ఒక్క సెంటెన్స్లో.
I'm proud of him. అది నాకు చాలా అంటే గర్వంగా చెప్పుకుంటాను నేను గౌతమ్ వైఫ్ని అని. అది.
ఓకే. సరే. అది నేను నా కొడుకుగా నిజంగానే అది ప్రౌడ్ అనే చెప్పుకోవాలి. భార్యగా నువ్వు అన్నందుకు నాకు సంతోషంగానే ఉంది. అరే మీ అత్త మాత్రం అయ్యో పాత కథలు చెప్పింది తప్ప అవి చెప్పలేదు. మళ్ళీ ఒకసారి మీ అత్త దగ్గరికి వెళ్ళి ఒక్క మాట అడిగే ప్రయత్నం.
ఎందుకు అత్తయ్య కూడా చాలాసార్లు ఆ మాట అన్నారు.
ఏమంది?
గర్వంగా ఉంటుంది అని.
ఎప్పుడంది? నా దగ్గర అనలేదు కదా, ఇప్పుడు వీడియోలో కూడా అనలేదు కదా నువ్వు.
ఏమని గర్వంగానే ఉంటుందండి పిల్లలు అట్లా ఉంటే.
ఎట్లా?
ఎవరి హోదాకి తగినట్టు వాళ్ళిద్దరూ అట్లాగే ఉన్నారు. గర్వం అట్లా ఒక తన వృత్తినే ఒక దైవంలాగా భావించి అట్లా ఉన్నాడని నా ఫీలింగు. మీరు అట్లా వృత్తినే దైవంలాగా మీరు భావించలేదేమో అని అది కూడా ఉంటుంది నాకు.
ఎవరు?
మీరు.
అవును చెప్పాగా నేను.
మీరు I think family లైఫ్‌లో పడిపోయి మీరు మీ కెరియర్‌ని నెగ్లెక్ట్ చేసుకున్నారేమో అని నేను అనుకుంటున్నాను.
అవును.
ఫ్యామిలీతో ఉండాలి. లేకపోతే అంటే ఫ్యామిలీని వదిలేసి వెళ్ళకూడదు అనుకుని మీరు కొన్ని కెరియర్ సాక్రిఫైసెస్ చేశారేమో. అది మీకు లైఫ్ లాంగ్ అది మీకు I think ఒక మీకు లోపల అయ్యో! నేను ఇది అచీవ్ చేయలేకపోయాను. ఇంత దూరం వెళ్ళలేకపోయాను అని ఉంటుంది. కానీ ఒకటి తెలుసుకున్నా మామయ్య, అట్లాంటి రిగ్రెట్స్ పెట్టుకోకూడదని.
ఎందుకు?
ఏమో నాకు కూడా అంటే ఇంట్లో కూడా కొన్నిసార్లు అట్లా అన్న సందర్భాలున్నాయి. సో, మన కెరీర్ అంటే ఎట్లాగో కొన్ని రోజులు కష్టపడైనా సరే ఆ స్టెప్ తీసుకోవాలేమో అని. కానీ చెప్పలేము. ఒక సిట్యుయేషన్ వస్తుంది. ఫ్యామిలీయా? కెరీరా? అంటే అప్పుడు మీరు తీసుకోవాల్సిన డెసిషన్ అప్పుడు మీకున్న సిట్యుయేషన్స్ మాకు తెలియవు గదా! బట్ ఆ పెయిన్ నేను అర్థం చేసుకోగలను. అంటే మీకిప్పటికీ అది ఉంది కదా! కొన్నిసార్లు అనిపిస్తుంది ఆ పించ్ చేసినట్టు. ఆ బాధ ఉంది గదా మీకు. ఆ పెయిన్.
బాధ అంటే దీన్ని నేను క్లారిఫై చేయాలి. ఇప్పుడు నాకు ఒక స్పష్టత ఉంది. ఏ స్పష్టత అంటే రెండు విషయాలు వచ్చినప్పుడు దేనికి ప్రాధాన్యత ఇవ్వాలనే దాని మీద ఒక స్పష్టత ఉంది. ఇప్పుడు ఫ్యామిలీ ప్రొఫెషనల్ లేకపోతే ఇంకోటి ఇంకోటి అట్లా రెండు అనుకున్నప్పుడు దేనికి ఇవ్వాలనేది ఒక స్పష్టత ఉంది. నాకు కుటుంబమే నూటికి నూరు పాళ్ళు ఇంపార్టెంట్. ఫైనల్గా కుటుంబాన్ని వదిలేసి కుటుంబం పాడయ్యేది కాదు, కుటుంబంని నిలుపుకుంటూ అదే ప్రియారిటీలో ఉంది. కాకపోతే మిమ్మల్ని ఏదన్నా టెక్నాలజీ వైజు లేకపోతే పని నాకు చేతకాంది అటువంటిది అడిగినప్పుడు మీకు టైం లేక, లేకపోతే మీరు స్ట్రెయిన్ అయినప్పుడు, లేకపోతే చెప్పడానికి ఇష్టం నేను ఏదైనా అట్లాంటి అన్నప్పుడు నేను ఎదిగితే నేను ఇంకో వీళ్ళందరినీ అడగకుండా సరిపోయేది కదా, నేను ఎదగలేకపోయానన్న ఫీల్ కావచ్చు, ఆ పించి కావచ్చు, అదైతే ఉంది బలంగా. అదే తప్ప నేను ఆ పని కుటుంబానికి వెచ్చించి తప్పు చేశానని అయితే లేదు, అట్లా లేదు.
ఇప్పుడు నేను నా నా విషయాలు, నా పనులు నేను చేసుకోవాలంటే, ఎవరి మీద ఆధారపడకుండా చేసుకోవాలంటే ఆ నాలెడ్జ్ కానీ అది కానీ నేను అట్లా ఎదగలేకపోయాను అనేది ఒకటే ఉంది. ఓకే, ఇదంతా పెడితే పెద్దగా అవుతుంది. సరే, ఏదేమైనా ఇప్పుడు ఈరోజు ఎందుకు ఈ బర్త్డే పార్టీ అరేంజ్ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది నీకు?
ఇది యాక్చువల్లీ ఫస్ట్ ప్రతిసారి గౌతమ్ కోసం చేస్తాను. ఈసారి మాత్రం బుడ్డోడి కోసం చేశాను.
ఎందుకు?
వాడు ఎంజాయ్ చేస్తాడు, వాడికి తెలుస్తుంది నాన్న బర్త్డే, అది వాళ్ళ ఫాదర్స్ డే కూడా కదా. రేపు బర్త్డే, వాళ్ళ ఫాదర్స్ డే రెండు కలిసి వచ్చేసరికి వాడు ఎంజాయ్ చేసే కరెక్ట్ ఏజ్. అంటే వాడికి నాన్న హ్యాపీ బర్త్డే అని తెలిసే ఏజ్ కదా. అండ్ గౌతమ్ కూడా వాడి చెప్తే, అంటే బుడ్డోడు లాస్ట్ ఇయర్ వాడికి ఏం తెలియదు కదా మామయ్య, ఈ ఇయర్ వాడికి అన్నీ తెలిసిపోతున్నాయి, అర్థమవుతున్నాయి. సో గౌతమ్ కూడా ఎంజాయ్ చేస్తాడు, అంటే ఆ ఫస్ట్ మెమరీస్ ఉండాలి అని అది.
ఓకేరా, thank you. అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా thank you. మీరు మీ అభిప్రాయాలతో పాటు గౌతమ్ మీద మంచి ఒపీనియన్ ఉన్నందుకు, నా కొడుకని కాదు, వాడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడని మీ అందరు గుర్తించినందుకు thank you రా.
ఓకే మామయ్య.
నీకు కూడా చిన్న భార్య, చిన్న భార్య అనాలా, గౌతమ్ అమ్మ అనాలా? గౌతమ్ అమ్మ ఏంటి?
అమ్మ డాక్టర్ వాళ్ళ అమ్మ అని ఎవరు పెట్టారు మరి దాంట్లో అట్లా వస్తుంది అంట. నా నెంబర్ కొడితే, నా నెంబర్ కొడితే డాక్టర్ వాళ్ళ అమ్మ అని వస్తుందంట. అదేంటిది?
True caller.
True కాలర్లో. మరి అది ఎవరు పెట్టారో, ఎందుకు పెట్టారో, అదైతే నాకు గర్వంగానే ఉంటుంది.
సరే, సంతోషం.
అయితే అంటే మిగిలిన
వాడిని గురించి అది చూద్దామని మర్చిపోయాను నేను ఇందాక. ఇప్పుడు ఎవరు ఏ మాట చెప్పినా కానీ ఫ్యామిలీ మెంబర్స్ బయట సంగతి కూడా, బయట కూడా అట్లాగే ఉంటాడేమో నాకు తెలీదు. ఎవరు ఏ సంగతి చెప్పినా కానీ ఇప్పుడు అమ్మ, నాన్న, నాయనమ్మ, అమ్మమ్మ, అత్త, తాత ఎవరైనా సరే, ఏ వయసు వాళ్ళైనా సరే వాడితో వాళ్ళ బాధలు, సాధక బాధలు వాడితో చెప్పుకోగలుగుతారు. వాడితో ఎంతమంది ఎన్ని చెప్పినా వాడు కుండ నిండు కుండలాగా తొనకకుండా అన్నీ వింటాడు. ఎక్కడ ఇంత బయటకు రావటం కానీ ఏం చేయడు. మరి వాడు దాని గురించి చెప్పే వాళ్ళకి అట్లా వాడిని చూస్తే అట్లా చెప్పాలనిపిస్తుందేమో తెలియదు. వాడు ఎక్కడ ఇది చెప్పారనో, ఇది ఇట్లానో అట్లా అని చెప్పడు. వాళ్ళకి చెప్పాల్సిన సమాధానాలు చెప్పుకుంటే వాళ్ళని ఓదారుస్తూ ఉంటాడు. ఎవ్వరు ఏ వయసు వాళ్ళని ఇంట్లో వరకు, మరి బయట కూడా ఇక అట్లాగే ఉంటాడేమో మనస్తత్వం తెలియదు. ఇంటి వరకు మాత్రం ఎవ్వరు ఏది చెప్పినా ఓపికగా వింటాడు, వింటాడు, సైలెంట్గా ఉంటాడు. వాళ్ళకి చెప్పేది ఏదన్నా వాళ్ళ సామరస్యంగా మాట్లాడతాడు. అదొకటి మాత్రం నాకు చాలా నచ్చుతుంది. ఎక్కడ మాట అక్కడ చెప్పడు, అసలు ఇక్కడ అక్కడ అనడు. వాడికి తెలుసు అన్న విషయం కూడా ఎవరికి తెలియకుండా వాళ్ళ సమాధానం అక్కడే వాళ్ళకి చెప్పి వాళ్ళకి నచ్చజెప్పి అట్లా అందరితో అట్లాగుంటాడు.
ఫ్యామిలీ మెంబర్స్ వరకు.
బయట కూడా అట్లాగే.
అదొక గుణం, అది నిండుకుండా అంటారు, తొణకకుండా ఉండాలంటే అది చాలా ఏమో ఉండాలి. అది ఎంత ఏమంటారు దానికి, ఏమంటారండి?
స్థితప్రజ్ఞత.
ఆ?
స్థితప్రజ్ఞ.
స్థితప్రజ్ఞత. అది మాత్రం వాళ్ళు చాలా ఉంది. అదొకటి నాకు చాలా ఇష్టం అట్లా ఉండటం అనేది.
బయట కూడా అట్లాగే ఉంటారు మామయ్య. అంటే నేను యాజ్ అ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినప్పుడు అక్కడ చూసాను కాబట్టి అప్పటికి నాకు ఇంకా పర్సనల్ లెవెల్లో ఏమీ తెలీదు. బట్ ఆ హాస్పిటల్లో గౌతమ్ అనే పేరు చెప్తే ఒక్క నెగటివ్ అంటే ఫస్ట్ నాకు వెళ్ళినప్పుడు అసలు ఈ గౌతమ్ ఎవరు ఏంటి అని తెలియదు కదా, ఎవరో ఒక పర్సన్ అంతే. గౌతమ్ అనే మాట చెప్పితే ఆ హాస్పిటల్ వాళ్ళ రియాక్షన్ కానీ అక్కడ స్టాఫ్ కానీ అంటే లిటరలీ ఒక దేవుణ్ణి చూసినట్టు చూస్తారు ఆ హాస్పిటల్లో. మేము పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన దగ్గర అంటే అక్కడ స్టాఫ్, సిస్టర్స్, నేను ఎప్పుడు ఎక్కడ అంటే ఏ డాక్టర్ కోసం సిస్టర్స్ అన్నం వండుకొని గౌతమ్ సార్కి చికెన్ అంటే ఇష్టం అని చికెన్ తీసుకొని వచ్చి అంటే they considered him as a family member. అంతేగాని గౌతమ్ సార్ అంటే ఎవరో బయట వాళ్ళు కాదు. అట్లాగే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా గౌతమ్ సార్ రూమ్ అంటే అది ఇల్లులాగా. అక్కడికి ఎవరైనా రావచ్చు, ఏమైనా తినొచ్చు, ఏదైనా చేయొచ్చు, అట్లా అన్నమాట. అక్కడ మన అనే ఫీలింగ్ తప్ప ఇది అమ్మో అడగాలి అని అట్లా ఏం ఉండదు. అది అట్లా ఉండడం చాలా గ్రేట్. నేను ఇంకొక ఇన్సిడెంట్ చెప్పాలి ఇప్పుడు. అత్తయ్య అంటే నాకు కూడా గుర్తొచ్చింది. ఒకసారి నేను గౌతమ్ దగ్గర పోస్ట్ అయినప్పుడే అనమాట, ఒక అతను వచ్చాడు. అయితే లిటరలీ చినిగిపోయిన బట్టల్లో ఉన్నాడు ఆ హాస్పిటల్కి వచ్చినప్పుడు. ఎన్నో రోజుల నుంచి తిండి లేదు, ఇంకెట్లా గడ్డం అంతా ఇట్లా మురికి పట్టిపోయి. వెంటనే ఆ అబ్బాయికి చెకప్ చేశాడు. చేసిన వెంటనే ఒక అరగంట పర్మిషన్ అడిగాడు. నేను ఎందుకు అడిగాను నాకేం తెలీదు. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఆ అబ్బాయిని రూమ్కి తీసుకెళ్ళి అక్కడ స్నానం చేయమని చెప్పి చేయించి ఈ లోపల ఫుడ్ ఆర్డర్ చేసి తినిపించి చేతిలో డబ్బులు ఇచ్చి పంపించాడు. ఈ ఒక్క ఇన్సిడెంట్ చాలు గౌతమ్ అంటే ఏంటి అని తెలుసుకోవడానికి. అది ఆ ఇన్సిడెంట్ చూసి చాలా మూవ్ అయ్యాను నేను. అది అంటే మళ్ళీ ఆ అబ్బాయిని కూర్చోబెట్టి నువ్వేదో బయట కూర్చోవాలి అట్లా కాదు, అక్కడే తన రూమ్లో తను ఎక్కడ కూర్చుంటాడో తన పక్కన కూర్చోబెట్టి తినిపించి పంపించాడు. మాకు ఒక కుక్ ఒక అమ్మాయి ఉండేదన్నమాట. ఆ అమ్మాయిని పిలిపించి వేడివేడిగా చేయించి అవి పెట్టి పంపించాడు. సో I think ఈ ఒక్క ఇన్సిడెంట్తో గౌతమ్ అంటే ఏంటి అని. ఆ ప్లేస్లో ఇంకెవరమైనా ఉన్నామనుకోండి, మేబీ డబ్బులు ఇస్తామో లేకపోతే ఫుడ్ ప్యాకెట్ ఇస్తామో, అంతేగాని రూమ్కి తీసుకెళ్ళి స్నానం చేయించి బట్టలు ఇచ్చి అలా చేసేవాళ్ళు ఇంకా ఉన్నారా ఉంటారా నాకు తెలీదు. అది.
గుడ్. నీకు భర్తగా ఉండటం గర్వకారణం అంటావు, నా కొడుకుగా కాదు.
హ్మ్. <chuckles> అది మీరు చెప్పాలి. నేనెట్లా చెప్తాను? హ్మ్.
సంతోషం తల్లి, అందరూ వాడి గురించి మంచి అభిప్రాయం కలిగినందుకు.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఓవరాల్గా చేద్దాం.
నా దగ్గర ఆ ఫోటో గూడా ఉండాలి. ఉందో లేదో తెలీదు. ఎక్కడో పాత వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్న ఫోటో కూడా ఉండాలి. చూస్తాను.
ఇప్పుడు నువ్వు చెప్పిన ఇన్సిడెంట్ లాంటివి కోకొల్లలు ఉన్నాయి వాడు చదువుకునేటప్పటి నుంచి.
అది. హ్మ్.
నాకు వచ్చి అంటే మార్నింగ్ జరిగిన ఇన్సిడెంట్ సాయంత్రం నాతో షేర్ చేసుకుంటాడు కాబట్టి చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాడు స్టైఫండ్ అంతా ఖర్చు పెట్టిన రోజులు, స్టైఫండ్లో కొంత ఖర్చు పెట్టిన రోజులు, మేనేజ్మెంట్తో గొడవ అంటారో లేకపోతే వాళ్ళతో తిట్లు తిన్న రోజులు, నీకెందుకు ఇటువంటివన్నీ. ఆఖరికి ఒక మాట అన్నారంట కొంతమంది, అసలు నువ్వు డాక్టర్ అయితే నీకు ఒక విలువ తెలవాలి, నీ స్టెత్ మెల్ల వేసుకున్నావంటే అది తీసి ఇంకొకరు చెక్ చేస్తున్నావంటే దాని రేట్ ఎంతో నీకు తెలిసి ఉండాలి, నువ్వు కరెక్ట్ పర్సన్ కాదు, డాక్టర్గా నువ్వు చేసేది కరెక్ట్ కాదు అని కూడా వాడిని హెచ్చరించారంట. ఇక్కడున్న ప్రతి లైటు, ప్రతి మిషనరీ ఏమంటే అన్ని లెక్కలు చెప్పి నీ స్టెత్తుకి ఇంత వాల్యూ ఉంటుంది, నువ్వు నీ స్టైఫండ్ పెట్టి నువ్వు ఇది చేస్తున్నావు, నువ్వు డాక్టర్గా అన్ఫిట్ అన్న రోజులు కూడా ఉన్నాయంట.
హ్మ్.
ఇవి ప్రతిరోజు జరిగినవి చేసుకునేవాడు.
హ్మ్. ఆ! అంతెందుకు మేము హుబ్లీలో ఎక్కడైనా బయటికి రెగ్యులర్‌గా ఎళ్ళే ప్లేసెస్ ఉంటాయి గదా! టిఫిన్ ప్లేసెస్ అట్లా ఏదో ఒకటి ఉంటుంది గదా! మనం స్టూడెంట్ లైఫ్‌లో. అక్కడ వాళ్ళు గూడా గౌతమ్‌ని ఎలా ట్రీట్ జేస్తారు అనేదంటే అది చూస్తే అసలు నమ్మలేమనమాట. అంటే the way he talks, వాళ్ళెలా ట్రీట్ జేస్తారు. ఏదో ఎన్నో జన్మల నుంచి, ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం ఉన్న వ్యక్తితో మాట్లాడుతున్నట్టే మాట్లాడతారు. ఇప్పటికి, ఎప్పటికి అక్కడ గౌతమ్ సార్ అంటే అదొక అంతే. అదేమంటారు గూస్ బంప్స్ అది.
అదే కాదు, ఒక ఆవిడ, ఒక ముసలావిడ నువ్వు నా కొడుకు అని అన్న ఇన్సిడెంట్ నీ నోటీస్లో ఉందో లేదో, నాకెవరూ లేరు, నువ్వే నా కొడుకయ్యా అని అందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికి వెళ్ళొచ్చారేమో మీరందరూ కూడా, నువ్వు కూడా వెళ్ళావా?
వెళ్ళాను. నేనెళ్ళాను.
ఆమె ఇంటికి వెళ్ళొచ్చారనుకుంటా కదా.
హ్మ్. హ్మ్.
అంటే డాక్టర్గా వృత్తిపరంగానే కాదు, వీడు పర్సనల్గా కూడా
ఇక్కడ గూడా మన ఇప్పుడు అంటే ఇప్పుడు గూడా మన ఇంటికొచ్చే వాళ్ళు ఎంతోమందున్నారు కదా మామయ్య. తన పేషెంట్స్‌లో మనకి పరిచయమయ్యి.
వాళ్ళ ద్వారానే నాకు ఎక్కువ ఫీడ్బ్యాక్ వస్తుంది.
ఆ! ఆ! ఇప్పటికి కూడా అంటే ఒక ఇనీషియల్లీ అలా ఉండొచ్చు. జనరల్లీ మెడికల్ ఫీల్డ్‌లో ఏమైతుందంటే ఇనీషియల్లీ అలా అందరం ఆ సర్వీస్‌తోనే ఎళ్తాం గదా! వెళ్తున్నామంటే ఇనీషియల్లీ అట్లా ఉండొచ్చు. But over a point of time ఆ ఫ్రస్ట్రేషన్స్‌లో వాటిల్లో మెల్లమెల్లగా ఈ సర్వీస్ అనేది, ఈ హ్యుమానిటీ అనేది ఎక్కడో అక్కడ పక్కకెళ్ళిపోతుంది. So but to keep it alive is great అది.
సరే, నేను ఒకటే ఫైనల్గా ఒకటే చెప్పదలుచుకున్నాను. కుటుంబ సభ్యులందరికీ ఉన్నతంగా ఎవరైతే ఎదుగుతున్నారో, ఎదుగుతున్న వాళ్ళకి మనం సహకరిస్తూ పోతే వాళ్ళు ఎదుగుతుంటే పాటు మన కూడా కొంచెం పైకి లాగుతారు. అంటే ఆ స్థితికి అని నా అభిప్రాయం. నాతో పాటు అందరం వాడికి సహకరిద్దాం, వాడి గైడెన్స్లో నడుద్దామని నేను అనుకుంటున్నాను. అది మిగతా వాళ్ళు నచ్చితే వాళ్ళు కూడా చేస్తారు ఇక అంతే, అంతకంటే ఏం లేదు. ఫైనల్ ఇక. సరే తల్లి.
హ్మ్.